హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో భారతరత్న పొందిన రాష్ట్రపతుల గురించి నేర్చుకుందామండి. భారతరత్న పొందిన రాష్ట్రపతులను సులభంగా ఎలా గుర్తుంచుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికంటే ముందు ఇక్కడ ఒక కోడ్ ఇవ్వడం జరిగిందండి. ఆ కోడ్ వచ్చేసి, కోడ్ చూడండి, సరోజ వాణి ఏపీ, సరోజ వాణి ఏపీ. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే, సరోజ అని ఒక అమ్మాయి, ఇంకా వాణి అని కూడా ఒక అమ్మాయి అండి. ఇక్కడ ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్, అలా షార్ట్ ఫామ్ గుర్తుంచుకోండి. సరోజ మరియు వాణి ఇద్దరు ఫ్రెండ్స్, వాళ్ళు ఎక్కడ ఏపీకి చెందినవారు అని గుర్తుంచుకోండి. సరోజ మరియు వాణి వీళ్ళిద్దరూ ఏపీకి చెందినవారని గుర్తుంచుకోండి. ఇక్కడ ఒక్కొక్క లెటర్ వచ్చేసి ఒక్కొక్క బా రాష్ట్రపతిని గురించి తెలియజేస్తుందండి. భారతరత్న పొందిన రాష్ట్రపతిని గురించి తెలియజేస్తుంది. ఇక్కడ చూడండి, ఫస్ట్ లెటర్ వచ్చేసి సా. సా అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్. సా అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్. నెక్స్ట్ లెటర్ వచ్చేసి రో. రో రా అలా గుర్తుంచుకోండి. రో అంటే ఇక్కడ రాజేంద్ర ప్రసాద్గా తీసుకోబడింది. నెక్స్ట్ రాజేంద్ర ప్రసాద్. నెక్స్ట్ జా అంటే జాకిర్ హుస్సేన్. జా అంటే జాకిర్ హుస్సేన్. నెక్స్ట్ వా అంటే వా వి అలా గుర్తుంచుకోండి, వివి గిరి. నెక్స్ట్ వివి గిరి. నెక్స్ట్ నీ పైన ఏం లేదండి. నెక్స్ట్ లెటర్ వచ్చేసి ఏ. ఏ అంటే ఇక్కడ ఏపీజే అబ్దుల్ కలాం. ఇక్కడ ఏ అంటే ఏపీజే అబ్దుల్ కలాం. నెక్స్ట్ పి అంటే ప్రణబ్ ముఖర్జీ. నెక్స్ట్ పి అంటే ప్రణబ్ ముఖర్జీ. ఇలా గుర్తుంచుకున్నట్లయితే ఈజీగా ఉంటుందండి. మొత్తం ఆరుగురు రాష్ట్రపతులకి భారతరత్న అవార్డు అనేది రావడం జరిగిందండి. మరి ఈ భారతరత్న అవార్డు పొందిన ఇయర్ కూడా మనకి ఇంపార్టెంట్ అండి. ఒకసారి ఇయర్ కూడా చూద్దాము. ఇక్కడ పంతొమ్మిది వందల యాభై నాలుగులో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు భారతరత్న పొందడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై రెండులో రాజేంద్ర ప్రసాద్ ఈ భారతరత్నను పొందడం జరిగింది. నెక్స్ట్ పంతొమ్మిది వందల అరవై మూడులో జాకిర్ హుసేన్ గారు ఈ అవార్డుని పొందడం జరిగింది. నెక్స్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వివి గిరికి రావడం జరిగిందండి. నెక్స్ట్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఏపీజే అబ్దుల్ కలాం గారికి రావడం జరిగిందండి భారతరత్న. నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిదిలో ప్రణబ్ ముఖర్జీ గారికి ఈ అవార్డు అనేది రావడం జరిగిందండి. ఇక్కడ ఇయర్స్ గుర్తుంచుకోవడం కొంచెం కష్టం అనిపిస్తుంది కదండి, దానికి కూడా నేను ఒక చిన్న కోడ్ లాగా చెప్తాను చూడండి. ఇక్కడ పంతొమ్మిది వందల యాభై నాలుగు ఉంది కదండి, అంటే నైన్టీన్ అనేది ఆల్రెడీ గుర్తుంటుంది. సో ఇక్కడ మనకు ఫిఫ్టీ ఫోర్ అని ఉంది కదా, సర్వేపల్లి రాధాకృష్ణన్లో ఇక్కడ ఇవి ఫైవ్ లెటర్స్, ఇక్కడ ఇవి four letters. So five and five letters ఉంది కదా, ఫైవ్. నెక్స్ట్ ఫోర్ లెటర్స్ ఉంది కదా, ఫోర్. అలా నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ కూడా ఇక్కడ సిక్స్టీ టూ ఉంది కదా అండి, సిక్స్టీ టూలో సిక్స్ అనేది మొత్తం ఇక్కడ సిక్స్ లెటర్స్ ఉన్నాయండి. ఇది టూ వర్డ్స్ ఉన్నాయి కదా, రాజేంద్ర అండ్ ప్రసాద్ అని ఉంది కదా. సో ఇక్కడ రెండు సార్లు వచ్చింది కదా, సో అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ ఇది కూడా సేమ్ అలానే అండి. ఇక్కడ సిక్స్టీ త్రీ ఉంది కదా, ఇక్కడ సిక్స్ లెటర్స్ రావడం జరిగింది. సో ఇది త్రీ త్రీ లెటర్స్ ఉన్నాయి కదా ఒక్కొక్క వర్డ్లో, సో అలా త్రీ అని అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ గిరి, గిరి అనేది కామన్ నేమ్ కదా అండి. సో ఇక్కడ సెవెంటీ ఫైవ్ అనేది రౌండింగ్ ఆఫ్ నంబర్గా అలా గుర్తుంచుకోండి. Giri seventy five, Giri seventy five అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఏపీజే అబ్దుల్ కలాంని నైన్టీన్ నైంటీ సెవెన్ ఉంది కదా అండి. సో ఇక్కడ అబ్దుల్ కలాం అంటే కలలు కనడం అనేసి ఉంటుంది కదండి, అలా కలలు కనడం అనేది సెవెంత్ వండర్గా అలా గుర్తుంచుకోండి, సెవెన్. నెక్స్ట్ ప్రణబ్ ముఖర్జీ లేటెస్ట్ కాబట్టి టూ థౌజండ్ నైన్టీన్ అని అలా గుర్తుంచుకోండి. ఓకే, ఇలా గుర్తుంచుకున్నట్లయితే సులభంగా ఉంటుంది. Thank you for watching.